Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine eighty eight episode తెలుగులో తెలుసుకుందాము. శ్రీపాద్ తల్లి హనుమాన్ మందిరం వద్దకు చేరుకుని, భగవంతుడా దయచేసి నా కుమారుణ్ణి మానసిక స్థితి బాగు చెయ్యి. అతను ఇప్పుడు బాగా ఆందోళన పడుతున్నాడు. నా కుమారుడు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నాకు మీరు మాత్రమే సహాయం చేయగలరు అని చెప్పి బాధగా ఏడుస్తూ మొరపెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చేరుకున్న మహల్సాపతి గారు, చూడండి, ఈ సమయంలో మీకు సాయి మాత్రమే సహాయం చేయగలరు అనగా వెంటనే ఆమె సాయి అంటే అని అడుగుతుంది. వెంటనే అతను షిరిడీలో ఉన్న సాయిబాబా, తప్పకుండా అతన్ని ఒకసారి కలిసి మీ సమస్యను చెప్పారు అంటే మీ సమస్యలన్నిటికీ ఇప్పుడు పరిష్కారాలు లభిస్తాయి అనగా వెంటనే ఆమె, మీరు సక్కు వాళ్ళ బాబాయ్ కదూ, మేము మొన్న వచ్చినప్పుడు వారి ఇంటి దగ్గర కలిసాము, మీరు అతనేనా అని అడుగుతారు. వెంటనే మహల్సాపతి గారు హా అని అంటారు. ఇంతలో ఆమె, నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, సక్కు తండ్రి సాయి భక్తులే కదా, మరి అటువంటప్పుడు ఖచ్చితంగా అతను ఇప్పుడు సక్కుకి ఏమైనా సహాయం చేశారా? సక్కు తండ్రి అంతగా అతన్ని ఆరాధిస్తున్నప్పటికీ కూడాను ఆ అమ్మాయికి ఏమైనా సమస్య రాకుండా ఉందా? లేదు కదా, ఆమెకి కూడా మానసిక స్థితి బాగోలేదు. ఆమె పరిస్థితి అలా ఉన్నప్పటికీ కూడాను ఆ సాయిబాబా సహాయం చేయలేకపోయారంటే మరి మా అబ్బాయికి ఎలా చేస్తారు? నేను ఎలా నమ్మాలి? చూడండి, నేను అటువంటి ఫకీర్లని నమ్మను, దయచేసి నన్ను క్షమించండి అని అంటారు. వెంటనే మహల్సాపతి గారు, చూడండి, మీరు ఇలా తప్పుగా అపార్థం చేసుకోనంటే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం దూరం నుంచి ఒక విషయాన్ని తెలుసుకొని అభిప్రాయపడడం వేరు, ఒకసారి దాన్ని మనం పరిగణలోకి తీసుకొని ప్రయత్నం చేయడం వేరు. మీరు ఒకసారి ప్రయత్నం అయితే చేయండి, ఆ తర్వాతే మీకు విశ్వాసం కలుగుతుంది. మీరు ఇప్పుడు దూరంగా ఉండి ఇలా అభిప్రాయపడుతున్నారు. నిజం చెప్పాలంటే నేను ఇక్కడికి రావడానికి ఒక రకంగా కారణం సాయినే. నన్ను ఇక్కడికి పంపించి హనుమంతునికి నన్ను ఇలా అభిషేకం చేయమని చెప్పి ఈ సమయానికి పంపారు అంటే తప్పకుండా నేను మిమ్మల్ని కలవడం, అలాగే ఈ విషయాలన్నీ చెప్పడం జరగాలన్న కారణంతోనే సాయి ఇవన్నీ చేశారు అని నాకు అనిపిస్తుంది. చూస్తుంటే ఒక రకంగా సాయి మీకు సహాయం చేయదలిచారు అని నా యొక్క అభిప్రాయం. నేను చెప్పాలనుకున్నది చెప్పాను, ఇక నిర్ణయం మీకే వదిలేస్తున్నాను అని చెప్పి మహల్సాపతి గారు అలా సాయి ఇచ్చిన దాన్ని తీసుకువచ్చి అభిషేక కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఇంతలో ఆమె అలా ఆలోచిస్తూ ఉంటుంది.
రాత్రి సమయానికి మందిరం దగ్గర నుంచి ఇంటి వద్దకు చేరుకునేసరికి శ్రీపాద్ సక్కు సక్కు అని కలవరిస్తూ ఉంటారు. వెంటనే ఆమె శ్రీపాద్ అంటూ దగ్గరికి వెళ్ళి అలా ముట్టుకోగా అతనికి విపరీతమైన జ్వరం ఉంటుంది. వెంటనే కంగారు పడిపోతూ అయ్యో భగవంతురా, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆందోళన పడుతూ ఉండగా ఇంతలో సక్కు నన్ను చంపేస్తుందమ్మా, నన్ను రక్షించు, నన్ను కాపాడు, నీవు ఎక్కడికి వెళ్ళవద్దు, నన్ను వదిలిపెట్టి అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే తల్లి అయ్యో భగవంతురా, నా కుమారుడి యొక్క మానసిక స్థితి ఎందుకు ఇలా అయ్యిందో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడ షిరిడీలో క్షేమంగానే ఉంది. నేను ఆ విషయాన్ని నా కుమారుడికి ఎలా తెలియపరచాలి? నేను ఇతనికి ప్రస్తుతం సక్కుని చూపిస్తేనే ఆమె బ్రతికి ఉంది అనే విషయం అర్థమవుతుంది, అప్పుడైనా భయపడకుండా ఉంటాడు అని నాకు అనిపిస్తుంది అని అలా మనసులో అనుకుంటూ ఉండగా వెంటనే అతను అమ్మ నాకు చాలా భయం వేస్తుంది, నన్ను ఆమె లాక్కొని తీసుకొని వెళ్తుందేమోనని నాకు ఆందోళనగా ఉంది, నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు అని చెప్పి అలా ఏడుస్తూ అంటాడు. వెంటనే తల్లి ఇక లాభం లేదు, నా కుమారుడిని నేను రక్షించుకోవాలి అంటే రేపు ఎలాగైనా షిరిడీకి తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయిని చూపించి తీరాలి, అప్పుడైనా ఇతని యొక్క పరిస్థితి మామూలు స్థితికి చేరుకుంటుంది అని అలా మనసులో అనుకుంటూ ఉండిపోతుంది. మరోవైపు ద్వారకామాయిలో ఉన్న సాయి వద్దకి పిల్లలు తల్లిదండ్రులు అందరూ చేరుకుంటారు. ఇంతలో సాయి మౌనంగా ఏమిటి అందరూ ఇంకా ఇక్కడే నుంచొని ఉన్నారు అనగా వెంటనే తల్లిదండ్రులు అంతా సాయి ఈ రోజున మా పిల్లలంతా ఆ కర్మాగారంలో పనిచేయడానికి వెళ్ళారు, వారికి మొదటి రోజు జీతం కూడా లభించింది, వాళ్ళంతా చాలా సంతోషంగా ఉన్నారు, వాళ్ళు అందరూ మీకు ఆ యొక్క డబ్బుని సమర్పించాలని చాలా సంతోషంగా మాతో చెప్పడంతో మేము వెంటనే తీసుకువచ్చాము. మొదట మాకు కూడా చాలా ఆందోళన కలిగింది, వాళ్ళు ఎలా చేయగలుగుతారో, అసలు ఈ పనిలో వాళ్ళ దృష్టి ఉంటుందో లేదో, వారి యొక్క ప్రభావం ఎలా ఉంటుందో, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో అని మేము చాలా ఆందోళనగా ఆలోచించాము. కానీ మేము అనవసరంగా కంగారు పడ్డామనే విషయం మేము అక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలుసుకున్నాము. పిల్లలకి పెద్ద పనేమీ లేదు. నిజానికి ప్రసాద్ గారు పిల్లలకి ఒక మంచి అవకాశాన్ని కలగజేశారనే మాకు అనిపించింది. ఎందుకంటే నిజానికి పిల్లలకి ఈ వయసులో ఈ యొక్క అవకాశం అనేది లభించడం ద్వారా వారు డబ్బు సంపాదించుకోగలుగుతారు. అలాగే వారికి భవిష్యత్తులో కూడా ఈ యొక్క ప్రణాళిక అనేది ఉపయోగపడుతుంది. ఇది వారికి అన్ని విధాలుగా రక్షగా ఉంటుందని మాకు అనిపిస్తుంది. వాళ్ళు చదువుకోవడంతో పాటు డబ్బు సంపాదించి వారి యొక్క భవిష్యత్తులో ఉన్నతమైన చదువులకి కావాల్సిన విధంగా ప్రణాళికని ఏర్పాటు చేసుకుంటారు.
ఇకపోతే వాళ్ళు ఇప్పుడు ఏదైతే అనుభవం గడిస్తున్నారో దాని ద్వారా వారు ఏదైతే వృత్తిలో కొనసాగాలి అని భవిష్యత్తులో అనుకుంటారో ఇది ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుందని మా మనసుకి అనిపిస్తుంది సాయి. అందుకే మేము కూడా కాదనకుండా వాళ్ళు ఇలా వెళ్ళడానికి ఇష్టపడడంతో వాళ్ళని పంపించాము. వారికి వచ్చిన మొదటి జీతాన్ని మీకు సమర్పించాలని అందరూ అభిప్రాయపడుతున్నారు. అందుకే మేమంతా మా పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చాము సాయి అని చెప్పి అలా చెబుతారు. వెంటనే వాళ్ళ అందరూ అలా సంతోషంగా ఉన్నారు అని సాయి మౌనంగా అలా చూస్తూ వారికి ఏం చెప్పాలో కూడా తెలియక, సాయి నేను ఈ డబ్బుని ఎట్టి పరిస్థితుల్లోనూ సేకరించలేను అని అంటారు. వెంటనే వాళ్ళ అందరి ముఖాలు అలా చిన్నబోతాయి. ఇంతలో పిల్లలంతా, సాయి దయచేసి మీరు ఇలా మాత్రం కాదనకండి, మేము చాలా సంతోషంగా ఈ డబ్బుని మీకు ఇవ్వడానికి వచ్చాము, మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అభిప్రాయపడ్డాము, కానీ మీరు ఇలా నిరాకరిస్తే మా మనసు నొచ్చుకుంటుంది, మీరు దయచేసి స్వీకరించండి సాయి అని ప్రార్థిస్తూ అడుగుతారు. అలా కొంత సమయం వరకు వాళ్ళంతా అడుగుతూనే ఉంటారు. ఇంతలో తల్లిదండ్రులు కూడా సాయి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, అసలు సాయి ఇలా మాట్లాడడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో సాయి, నేను మిమ్మల్ని నిరాశపరచలేను, నేను తీసుకోవడానికి సిద్ధపడుతున్నాను అని చెప్పి అలా సాయి ఏదైనా చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. పిల్లల భవిష్యత్తు అనేది ఎలా ఉంటుంది అంటే వారు తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు మనకి సంతోషాన్ని అలాగే తక్షణ ఉపశమనాన్ని కలిగించినప్పటికీ అది భవిష్యత్తులో వేరే విధంగా ఉండి ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం అని సాయి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మహల్సాపతి గారు, సాయి ప్రస్తుతం ఈరోజు పిల్లలు పనికి వెళ్ళి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నారు. వారికి కూడా ఈ పని చాలా బాగా నచ్చింది అని మాకు అనిపించింది. దీని ద్వారా వీళ్ళకి ఒక భవిష్యత్ ప్రణాళిక కూడా ఏర్పడుతుందని మాకు అనిపిస్తుంది. అందుకే మేము వీళ్ళని కాదనలేకపోతున్నాము అని చెప్పి అలా సాయితో అంటారు. వెంటనే సాయి ఒక ముంత తీసుకువచ్చి మీరు ఇవ్వాలనుకున్న వాటిని ఈ ముంతలో వేయండి అని అంటారు. పిల్లలంతా తీసుకువచ్చిన వాటిని ఆ ముంతలో అలా చాలా సంతోషంగా సాయికి ఇస్తారు. ఇంతలో సాయి, ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది, వెళ్ళండి పిల్లలు, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితిలోనూ చదువుని నిర్లక్ష్యం చేయవద్దు, జాగ్రత్తగా చదువుకోవాలి అని చెప్పి అలా సాయి చెప్తారు. వెంటనే పక్కనే ఉన్న శ్రీకాంత్ అధ్యాపకులు గారు, చూడండి మీరు చదువుని అశ్రద్ధ చేయకుండా ప్రతిరోజు పాఠాలని ఎలా అయితే ఇంతకుముందు పాఠశాలలో అభ్యాసం చేసేవారు అదేవిధంగా రాత్రి సమయంలో ఇంటికి వచ్చిన తర్వాత కూడా జాగ్రత్తగా కొంత సమయం కేటాయించి మీరు చదువుకోవడం మొదలుపెట్టినట్టయితే మీకు రెండు విధాలుగా ఉపయోగం ఉంటుంది. పిల్లలు, మీకు ఇప్పుడు సమయం అనేది తక్కువగా ఉంటుంది ఇంతకు ముందు దానితో పోలిస్తే. ఇప్పుడు జాగ్రత్తగా రెండిటికి సమన్యాయం చేయాలి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం తల్లిదండ్రులుగా మీది బాధ్యత కూడాను అని అంటారు. వెంటనే తల్లిదండ్రులు అలాగే అధ్యాపక్జీ అని అలా సాయికి నమస్కరించి, సాయి ఇక మేము వెళ్ళి వస్తాం అనగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించడంతో వాళ్ళంతా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. మరోవైపు కులకర్ణి సర్కార్, అరే ప్రసాద్, నిజంగానే నీవు చాలా మంచి సామర్థ్యం కలిగిన వాడివి. ఈ గ్రామంలోని వారందరినీ ఫూల్స్ని చేసి వారి పిల్లలందరినీ నీ కర్మాగారంలో పనిచేసేలాగా ఒప్పందం కుదుర్చుకున్నావు. హరి ఓం హరి ఓం అనగా వెంటనే ప్రసాద్, చూస్తూ ఉండు, నిజానికి మనం వారితో మాట్లాడే విధానాన్ని బట్టే వారు మన దగ్గరికి వస్తారు. ఎప్పుడైతే మనం జాగ్రత్తగా వారితో ఆచితూచి అడుగులు వేస్తూ మాట్లాడే ప్రయత్నం చేస్తామో అప్పుడే వారు మన బుట్టలో పడతారు. ఇప్పటి నుంచి కొన్ని సంవత్సరాలుగా నేను ఏదైతే పని చేస్తున్నానో అదే పని చేశాను. ఇప్పటి వరకు నాకు ఎదురనేదే లేదు. ఇక్కడ కూడా నేను అదే విధంగా ప్రవర్తించాను. వాళ్ళ అందరూ కూడా నా బుట్టలో పడిపోయారు. వాళ్ళకి ఇప్పుడు నేను ఇస్తున్న అవకాశం కనిపిస్తుంది తప్పితే భవిష్యత్తులో వారు ఎలా ఎదుగుతారు ఏమిటి అనే దాని గురించి అవగాహన లేదు కాబట్టి నేను ఇవన్నీ చేయగలిగాను. నిజంగా ఇది నాకు ఒక రకంగా ఎక్కువ మొత్తంలో లాభాలని తీసుకువచ్చి పెడుతుంది. ఇక్కడ ఉన్న పేద ప్రజలకి కొంచెం డబ్బు ఆశ చూపిస్తే చాలు, వాళ్ళు అమాంతం వచ్చి చీమలు అలా చక్కెర మీద వాలినట్టుగా వాలిపోతారు. మనకి ఎక్కువ మొత్తంలో డబ్బు అనేది వచ్చి పడుతుంది. అదే నేను చేశాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా ఇప్పుడు ఎలాగో పిల్లలంతా నీ మాయ మాటలకి లోబడి ఇక నీ చేతి గుప్పెట్లో చిక్కారు. ఇక పరిస్థితులన్నీ నీ చేతుల్లోనే ఉంటాయి. నువ్వు చెప్పినట్టుగా వీళ్ళంతా కీలుబొమ్మల్లాగా ఆడాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, హా వాళ్ళు ఆ ఫకీరు చెప్పినట్టుగా ఎప్పుడు పనులు చేస్తూ ఉంటారు. కానీ ఈసారి నేను వారిని ఆహ్వానించడానికి వెళ్ళినప్పుడే వారికి మిఠాయిలు, వెండి నాణం బహుమతిగా ఇచ్చి వాళ్ళని లోబర్చుకునే ప్రయత్నం చేశాను. తద్వారా వారికి అసలు నేను చెప్పింది ఏమిటి అనేది కూడా ఏమీ అర్థం కాకపోయినప్పటికీ డబ్బు వస్తుందనే ఆశతో వెంటనే వాళ్ళు సరే అన్నారు. దానితో మన పని సులభమైపోయింది అని వాళ్ళిద్దరూ సంబరపడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి ఎందుకు ఆందోళన పడుతున్నారు, అసలు ఏదో ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తున్నారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే సాయి, శ్రీకాంత్ అధ్యాపక్ జీ, ఒకసారి ఇందాక పిల్లలు డబ్బులు వేసిన ముంతని ఒకసారి ఇటు తీసుకురండి అనగా అలాగే అని చెప్పి అతను తీసుకువస్తారు. సాయి, దాన్ని తెరిచి చూడండి అని అంటారు. వాళ్ళు వేసిన డబ్బులన్నీ మట్టి రూపంలో మారిపోయినట్టుగా కనిపించి ఉంటాయి. వెంటనే అతను కంగారు పడుతూ ఏమిటి ఇదంతా అని అడుగుతారు. ఇంతలో సాయి, నేను చెప్పాను కదా, ఇప్పుడు వారు ఏదైతే అవకాశం లభించిందని సంబరపడుతున్నారో అది భవిష్యత్తు అంధకారంగా మారుస్తుంది. ఆ విషయం వారికి అర్థం కావడం లేదు. తల్లిదండ్రులకి తెలియనప్పుడు పిల్లలకి అధ్యాపకులు కూడా ఒక రకంగా చెప్పాల్సి ఉంటుంది. పిల్లలు ప్రస్తుతం వారికి పనికి వెళ్తూ డబ్బు సంపాదిస్తున్నామనే ఆశతో ఏదో నిర్ణయం అయితే తీసుకున్నారు. కానీ వారికి మంచి భవిష్యత్ అనేది వాళ్ళు బాగా చక్కగా చదువుకొని వాళ్ళు ఉన్నతంగా ఎదిగి మంచి ఉద్యోగులను స్థిరపడినప్పుడు మాత్రమే అవన్నీ సాధ్యపడతాయి. ఇప్పుడు వారు కేవలం ఇప్పుడు లభించే కొద్దిపాటి తక్కువ డబ్బులకి ఆశపడుతున్నారు. కానీ వారికి విషయం తెలియడం లేదు. ఈ వయసులో వాళ్ళు విజ్ఞానాన్ని గడించి అలాగే బాగా చదువుకొని పై చదువులు చదివి ఆ తర్వాత ఉన్నతంగా ఎదిగే ప్రయత్నం చేసినట్టయితే అంత మేలు జరుగుతుంది. వారికి భవిష్యత్తు చక్కగా ఉండాలి అంటే ఇప్పుడు తీసుకునే నిర్ణయాలే వారి జీవితాన్ని శాసిస్తాయి అనేవి తెలియక ఇప్పుడు వాళ్ళు ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు వారు ఏదైతే డబ్బు వచ్చిందని ఆశగా సంతోషపడుతున్నారో అది రేపటి రోజున వారికి ఇదే విధంగా ఉపయోగపడుతుంది. భవిష్యత్తు ఇదే విధంగా ఉంటుంది. చిన్నతనంలో పిల్లలకి అన్నీ అందజేయాలి. వారికి చక్కని భవిష్యత్తు ఉండాలి అంటే వారికి ఇప్పుడు సమయం అనేది అవసరం. చదువుకోవాలి, ఆడుకోవాలి, అలాగే వారు జ్ఞానాన్ని గడించగలగాలి అని అలా సాయి మాట్లాడుతూ ఉండగా ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు, కానీ సాయి మీరు ఈ విషయాలన్నీ వారికి ఎందుకు చెప్పలేదు? వారికి అర్థమయ్యే విధంగా చెప్పినట్టయితే వారి యొక్క పని వాళ్ళు మార్చుకునే ప్రయత్నం చేసేవారు కదా అనగా, వెంటనే సాయి, వారేమీ చిన్నపిల్లలు కాదు కదా, ప్రతి ఒక్కరికి అరటిపండు ఒలిచి నోట్లో పెట్టాల్సిన అవసరం ఏంటి? ప్రతి ఒక్కరూ ఎదురుగా వచ్చే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలనే అనుకుంటారు. దాన్ని ఇప్పుడు తీసుకోవడం వలన లాభం నష్టం రెండింటినీ చూసుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే వారికి మేలు అనేది జరుగుతుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఏది సరి అనేది కాదు అనేది తెలుసుకోవాలి కదా ప్రతి ఒక్కరూ. ఎప్పుడు మనం తీసుకునే నిర్ణయం అనేది మన జీవితంలో ఆధారపడి ఉంటుందనేది ఎవరికి మాత్రం తెలీదు చెప్పండి. ప్రతి ఒక్కరికి మనం వేలు పెట్టి నడిపిస్తూ ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం ఎంతకాలమని చేస్తాము? ఎవరి నిర్ణయాలు వారే తీసుకోవాలి. అవి వారి భవిష్యత్తుని ప్రణాళికగా జాగ్రత్తగా చూసుకోవాలని వారికి అనిపించాలి. ఇప్పుడు మనం ఎన్నిసార్లు వారికి అర్థమయ్యేటట్టు వివరించి చెప్పినప్పటికీ కూడాను వారి మనసులో ఎలా అయితే ఉంటుందో అదే చేస్తారు అనగా వెంటనే అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు, కానీ సాయి ఇప్పుడు పిల్లల భవిష్యత్తు గురించి చాలా ఆందోళనగా అనిపిస్తుంది నాకు అనిగా వెంటనే సాయి, మనం చేయవలసింది కేవలం చేయడం మాత్రమే, మిగతాది ఆ భగవంతుని చేతుల్లోనే ఉంటుంది. పిల్లల భవిష్యత్తు అనేది వారు తీసుకునే వారి యొక్క తల్లిదండ్రుల నిర్ణయం మీద, అలాగే ఇప్పుడు పిల్లలు చదివే చదువు మీద ఆధారపడి ఉంటుంది. మనం కేవలం ఇక్కడ ప్రేక్షకులం మాత్రమే శ్రద్ధ సబూరితో చూస్తూ ఉండాల్సి ఉంటుంది, చేయదగింది ఏమీ లేదు అని అలా మాట్లాడుతూ అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. శ్రీకాంత్ అధ్యాపకులు గారు కూడా అలా పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్, ప్రసాద్ ఇద్దరు మనం వేసిన ఈ పథకంలో వాళ్ళు చిక్కుకున్నారు, మనకి ఇప్పుడు మంచి లాభాలు వస్తాయి, ఎలాగో మనం అనుకున్న దానికంటే ఎక్కువ మొత్తంలో బాగా సంపాదించగలుగుతాము అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఈసారి నేను ఆ ఫకీర్ని నా చేతి గుప్పెట్లో చిక్కించుకోవడానికి నాకు మంచి అవకాశం లభించింది, నేను ఆ ఫకీర్ మీద ఈసారి ప్రతీకారం తీర్చుకుంటాను, నీ ద్వారా నేను అనుకున్న దానికంటే ఎక్కువ మొత్తంలో నాకు సమయం లభించింది కాబట్టి ఈ ప్రజలు కూడా నీ ద్వారా నా చేతి గుప్పెట్లో చిక్కారు, ఈసారి విజయం మాత్రం నాకే వరిస్తుందని నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. నీవు ఎలాగో అన్ని పత్రాల మీద వాళ్ళ చేత సంతకాలు కూడా పట్ పెట్టించావు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పెంచుకునే ఆస్కారం కూడా లేదు. కాబట్టి ఈసారి నేను సంబరంగా అన్నిటినీ చూస్తూ ఉండొచ్చు అని చెప్పి అలా మనసులో ఈసారి ఫకీర్ పని పూర్తయిపోయింది, నా చేతి గుప్పెట్లో చిక్కినట్టే, హరి ఓం హరి ఓం అని సంబరపడిపోతూ ఉంటాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.